బీఆర్ఎస్ అగ్రనాయకురాలు, మాజీ ఎంపీ, MLC, BRS మహిళా నాయకురాలు కల్వకుంట్ల కవిత సంక్రాంతి సంబరాలను సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని తన ఇంట్లో సంక్రాంతి సందర్భంగా సంప్రదాయాలు ఉట్టిపడేలా తన ఇంటి ముందు ముగ్గులు వేసి, బొబ్బెమ్మలు ఏర్పాటు చేసి సంప్రదాయపు పండుగ వాతావరణాన్ని తెలియజేశారు. మరోవైపు ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తూ, రైతులు పండించిన పంట ఇంటికి వచ్చే రోజు సంక్రాంతి అని, సంక్రాంతిని ఘనంగా నిర్వహించుకోవడం, ముఖ్యంగా ఇది రైతుల పండుగ అని కూడా చెప్పవచ్చని పేర్కొన్నారు.